హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల, మీరు చూస్తుంది Purna tv. ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీ సీట్లకు 3 తెలుగుదేశం పార్టీ, 1 జనసేన, 1 బీజేపీకి ఫిక్స్ అయ్యారు. జనసేనలో నాగబాబు గారు, తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకు, అలాగే bjp somu veerraju గారికి కేటాయించింది. somu veerraju గారికి లాస్ట్ మినిట్లో డెసిషన్ తీసుకుని పైనుంచి ఆర్డర్స్ వచ్చేటప్పటికి తెలుగుదేశంలో చాలామంది కేడర్కి అది ఒక నచ్చని విషయంలాగా మారిపోయింది. ఎందువల్లంటే గతంలో somu veerraju గారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారని. ఒకసారి మనం వాస్తవాలు మాట్లాడుకుందాం. 2014 నుంచి 2019 వరకు, 2014 జరిగిన ఎలక్షన్ల సందర్భంగా మనకి బీజేపీ కూడా అప్పుడు ఉమ్మడి పార్టీ, జనసేన పోటీ చేయకపోయినా సపోర్ట్ చేసింది, తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. ఆ టైంలో somu veerraju గారు కూడా ఎమ్మెల్సీ అయ్యారు. కానీ ఆ సంసారం ఎక్కువ కాలం సాగలేదు. బీజేపీ, తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన మూడు విడిపోయాయి. విడిపోయిన తర్వాత బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఒక స్టాండ్ తీసుకుంది. అది ఎగెయినెస్ట్ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా బీజేపీ పనిచేయటం మొదలుపెట్టింది. అప్పుడు బీజేపీ ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి, ఓకే, తెలుగుదేశం ఓట్లతో ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి బీజేపీలో సుదీర్ఘమైన చరిత్ర ఉండి సీనియర్ మోస్ట్ లీడర్ అయిన somu veerraju గారు మరి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని విమర్శించకుండా, తన పార్టీ ఆదేశానుసారం చంద్రబాబు నాయుడు గారిని విమర్శించకుండా పొగుడుతాడా? అది ఎలా సాధ్యమవుద్ది? ఒకసారి బాగా గమనించాలి తెలుగుదేశం కార్యకర్తలు. ఎందువల్లంటే బాలకృష్ణతో సహా తెలుగుదేశం లీడర్స్ అందరూ మహానాడు సభలో సభా వేదికగా మన మోడీ గారితో సహా బీజేపీలో అందరి నాయకుల్ని బూతులతో సహా విమర్శించారు. కానీ ఈరోజు కలిసి పనిచేస్తున్నారు. అది అప్పటి పరిస్థితి. అప్పుడు ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అప్పుడు ప్రజల మనోభావాలు అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా పార్టీలు పనిచేసినాయి కాబట్టి అలా జరిగింది. అదే సందర్భంలో విమర్శించాలి. అవును, అతను బీజేపీ నాయకుడు, తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడిని విమర్శించాలి. అలా విమర్శిస్తే దాన్ని మనం మన వైసీపీకి తొత్తులా పనిచేస్తున్నాడు అని అంటగట్టడం ఎంతవరకు న్యాయం? ఇప్పుడు వైసీపీ తొత్తుగా అంటే నిజంగా 2019 నుంచి 2024 వరకు బీజేపీ వైసీపీకి ఒక అక్రమ సంబంధం లాగానే నడిచిందిగా, అది అందరికీ మనకు తెలుసుగా. అనేక విషయాల్లో, అనేక అడ్డంకుల్లో, అనేక అడ్డదారు పనుల్లో వైసీపీకి కేంద్రం నుంచి బీజేపీ సపోర్ట్ చేస్తూనే ఉంది. ఒక్క కేసులోనూ రిజల్ట్ రాలేదు, ఒక అభివృద్ధిలోనూ రిజల్ట్ లేదు. అంటే ఆ టైంలో వైసీపీ ప్రభుత్వానికి బీజేపీ మద్దతు ఎలా అయితే ఉందో అదే టైంలో రాష్ట్రంలో ఉన్న somu veerraju గారు కూడా ఆ పలుకులే పలుకుతాడు. ఆయన కేంద్ర ప్రభుత్వం లేకపోతే కేంద్ర పెద్దల ఆదేశానుసారం మాట్లాడే మనిషి. ఏ క్షణంలో కూడా అలగడు, అలిగి నొప్పించే మనస్తత్వం కూడా కాదు. అధిష్టానం ఏది చెబితే అది తూచా తప్పకుండా ఫాలో అయ్యే వ్యక్తి somu veerraju గారు. ఆయన యువకుడుగా విద్యార్థి దశ నుంచి కూడా బీజేపీకి సానుభూతిపరుడు, అందులో ఒక కార్యకర్త.
ఈరోజు somu veerraju గారు డెసిషన్ తీసుకుంటే నర్సాపురంలో RRR కూడా రాని టికెట్ తన శిష్యుడికి, కడు పేదవాడికి టికెట్ దక్కింది, ధనవంతుడికి కూడా కాదు. ఇంత డబ్బున్న రోజుల్లో ఒక మధ్యతరగతి కుటుంబీకుడికి టికెట్ సంపాదించడం కష్టం కదా. అది somu veerraju గారి ఇన్ఫ్లుయెన్స్. అంతేకాదు, తర్వాత అతనికి మంత్రి పదవి కూడా వచ్చింది, అది somu veerraju గారి ఇన్ఫ్లుయెన్స్. అలాగే ఆ టైంలో 2014 ఆ మధ్యకాలంలో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే మాణిక్యాలరావు గారు మంత్రి చేశారు. ఆయన ఒక సాధారణ జర్నలిస్ట్, ఆయనకి తాడేపల్లిలో టికెట్ ఇచ్చుకుని గెలిపించుకుని మంత్రి పదవిని చేయించగలిగాడు తన అనుచరుని, తన ఫ్రెండుని. అంత గొప్ప వ్యక్తి somu veerraju గారు. somu veerraju గారి మాట బీజేపీ మాట. ఈరోజు పురంధరేశ్వరి గారు పైరవీలు చేసుకుని రాజమండ్రి దాకా వస్తే, రాజమండ్రి తన స్థానం అయినప్పటికీ, అంటే ఆయన పోటీ చేద్దామని అనుకోలే, తనకు నచ్చిన వ్యక్తికి కూడా ఇప్పించుకోగల సత్తా ఉంది బీజేపీ పొత్తులో భాగంగా. కానీ పురంధరేశ్వరి గారు వస్తే పురంధరేశ్వరి గారికి సాదర స్వాగతం పలికాడు, ఆమె గెలుపుకు కృషి చేశాడు. అది బీజేపీ తనకు నచ్చని శత్రువు అయినా ఇతను మన అభ్యర్థి పనిచేయండి అంటే పనిచేసేస్తాడు, అతను పార్టీ విధేయుడు. సో ఈ రాష్ట్రంలో ఏపీలో రాజకీయాల్లో బీజేపీ అంటే మొట్టమొదటిసారి గుర్తొచ్చేది somu veerraju గారే. somu veerraju గారి తర్వాత మిగిలిన వాళ్ళందరూ గుర్తొస్తారు. ఎంతోమంది మహామహా మేధావులు ఉన్నప్పటికీ, ధనవంతులు ఉన్నప్పటికీ, విద్యావేత్తలు ఉన్నప్పటికీ వాళ్ళందరూ somu veerraju గారి సీనియారిటీ ముందు చిన్నవాళ్లే. సో ఈరోజు ఒక సీట్ ఇచ్చింది, ఆ ఒక్క సీటు somu veerraju గారి నుంచి గౌరవించుకోవాలని అధిష్టానం నిర్ణయించుకుంది. అది వాళ్ళ పార్టీ వ్యవహారం. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు ఓట్లేసి somu veerraju గారితో అసెంబ్లీకి తెప్పించుకుని మళ్ళీ ఆయన చేత తిట్లు తింటామా అని మీరెందుకు ఫీల్ అవుతున్నారు? అప్పుడు సిచ్యువేషన్స్ అవి, ఇప్పుడు సిచ్యువేషన్ ప్రకారమే నడుస్తాడు ఆయన. ఆయన మాట అధిష్టానం మాట, అదే ఆయన నోట వస్తూ ఉంటుంది. ఇందులో ఏ విధమైన అనుమానం లేదు. somu veerraju గారు నిజమైన అసలు సిసలైన బీజేపీ వాది. ఈరోజు పురంధరేశ్వరి గారితో సహా ఎవరు బీజేపీ వాళ్ళు కాదు. వాళ్ళు ఆ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో తిరిగారు, అంతకుముందు వేరే పార్టీలో ఉన్నారు, వైసీపీలో పురంధరేశ్వరి కొడుకు కూడా పోటీ చేశాడు. ఇప్పుడు పురంధేశ్వరి బీజేపీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. నిజానికి పురంధేశ్వరి గారు ఎన్టీ రామారావు గారి కూతురు. తండ్రి పెట్టిన తెలుగుదేశం పార్టీనే ఆవిడికి నచ్చల. అంటే తండ్రి పెట్టిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేతిలో ఉండడం వల్ల నచ్చలేదా, అసలు తండ్రి పెట్టిన తెలుగుదేశం పార్టీ ఆవిడికి నచ్చలేదా? అవన్నీ అనేకమైన ప్రశ్నలు, మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ వేరే పార్టీల నుంచి వచ్చిన వ్యక్తికి రాష్ట్ర బీజేపీ పగ్గాలు ఇస్తే కూడా ఎంత అసంతృప్తి కూడా వ్యక్తం చేయాలా? సిన్సియర్గా ఆహ్వానించాడు, ఒక మహిళని ప్రోత్సహించారు. అలాగే ఆ పక్కన అనకాపల్లి సీట్ ఇచ్చి, ఇక్కడ రాజమండ్రి సీట్ ఇచ్చి, నరసాపురం సీట్లు ఇస్తే అందరినీ గెలుపుకో ఆయన వంతు కృషి చేశాడు. ఆయనకున్న అనుచరుగానానికి అందరికీ చెప్పాడు. అటువంటి గొప్ప వ్యక్తికి ఎమ్మెల్సీ సీట్ ఇస్తే బీజేపీకి మీకెందుకు ఇబ్బంది? ఆయన చేసిన ఒక కృషి ఈరోజు రాష్ట్రం నిలబడిందంటే మీ అందరికీ నమ్మశక్యం కాదు. ఎందువల్లంటే 2014కు ముందు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ని ప్రోత్సహించి పవన్ కళ్యాణ్కి నచ్చజెప్పి దేశం కోసం, మన రాష్ట్రం కోసం, విడిపోయిన ఈ రాష్ట్రం కోసం bjp అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడున్న పార్టీలు బీజేపీతో రావడానికి ముందుకు రావట్లేదు. నీలాంటి చరిష్మా ఉన్న నాయకుడు మోడీ గారి నాయకత్వాన్ని బలపరిస్తే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మనం మన రాష్ట్రానికి ఏదైనా అడగొచ్చు. అంటే తెలుగుదేశంతో పొత్తులో వచ్చేస్తుంది, అధికారం వస్తుందని కాదు, కనీసం పవన్ కళ్యాణ్ ద్వారా అయినా సరే రాష్ట్రానికి ఏదైనా అడగొచ్చు అనే ఆశతో ఆయన వెళ్ళి పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని తీసుకుని ఎక్కడో గుజరాత్లో ఉన్న మోడీ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని మాట్లాడించి ఒక అద్భుతమైన ప్రజా పరిపాలనకి ఆ రోజే నాంది పలికాడు ఆయన. 14లో ఆయన చేసిన ఫలితం ఈ రోజు కూటమి ప్రభుత్వంగా మనల్ని మనం పరిపాలించుకునే స్థాయికి మనం వచ్చాం. అది somu veerraju గారి కృషి. ఎప్పుడైనా ఒక మనిషి చేసిన కృషి ఫలితం వెంటనే కనబడకపోవచ్చు, కానీ అది చారిత్రాత్మకమైన నిర్ణయాలే చేస్తారు అంత సీనియర్ మనుషులు. కాబట్టి మనందరం somu veerraju గారిని కూడా ఆహ్వానిద్దాం, ఆయన కూడా జయజయలు పలుకుదాం. జై హింద్.